నాయర కూడా పార్టీ తరఫు కూడా మేము సపోర్ట్ చేస్తా ఉన్నాం మీరు మీ ఉద్యమానికి సపోర్ట్ చేస్తామని చెప్పేది మీరు ధైర్యంగా ముందుకు పోవాలని ఈజీ తీసుకోకుండా రిజన విద్యార్థి సంఘం జాతీయ అధ్యక్షుడి ఏదైతే కాంగ్రెస్ ఎస్టీ జాబితాల నుంచి లంబాడి సోదరులను తొలగించాలని చెప్పని జరుగుతున్నటువంటి ప్రచారాలకు జరుగుతున్నటువంటి కార్యక్రమాలకు అవి ఆందోళన చెంది ఎన్నో సంవత్సరాలుగా ఊరు బయట చదువు లేక నీళ్ళు లేక కరెంటు లేక పాము కరిచి తేలు కరిచి చనిపోయి సమాజానికి దూరంగా గడిపినటువంటి వర్గం సరైనటువంటి ఇలాంటి వసతులు లేక పాము కరిచి చనిపోయిన వాళ్ళు వందల మంది ఉన్నారు అనేక రకాల అవసరం చనిపోయినటువంటి వాళ్ళు ఇప్పుడిప్పుడే వాళ్ళు మంచిగా గ్రామాలు ఏర్పడి మంచి నీళ్ళు వచ్చి కరెంటు వచ్చి బాగుపడుతున్న తరుణంలో ఇప్పుడిప్పుడు చదువుకొని కొన్ని ఉద్యోగాలు వస్తున్న తరుణంలో మీరు తొలగిస్తున్న ఆందోళన చెంది మరి పెద్ద ఎత్తున కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు కనుక ఖచ్చితంగా పునః పరిశీలించాలి ఇలా జరుగుతున్న అన్యాయాన్ని అరికట్టాలి అవసరం అనుకుంటే రిజర్వేషన్ స్థాయించి పెంచాలి జనాభా ప్రాతిపదికన పెంచే అవకాశము రాజ్యాంగం కలిగించింది కనుక ఎవరికైనా నష్టం జరిగినటువంటి మా జనాభాకు వాళ్ళ సంఖ్యను బట్టి వాళ్ళకు రిజర్వేషన్ కలిగించాలి కానీ మరి ఇప్పుడిప్పుడే బాగుపడుతున్నటువంటి మూడు ఊటలన్నీ గడుపుతున్నటువంటి సమాజానికి అన్యాయం జరుగుతుంది అని తెలియజేస్తూ మరి వీళ్ళకు సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేస్తుంది ఏదైతే గిరిజన విద్యార్థి సంఘం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ఆదివాసీ సోదరులు ఆదివాసీ సోదరులు ఈ లంబాడీలను ఎస్టీ జాబ్తీలకు వెళ్ళి తొలగించాలని చేస్తున్నటువంటి దుష్ప్రచారాన్ని ఖండిస్తూ గతంలో చూసుకున్నట్టయితే అసెంబ్లీ ముట్టడి చేసినాం గాంధీభవన్ ముట్టడి చేసినాం సీఎం ఇల్లు ముట్టడి కూడా చేసినా కూడా దీనిపైన ఎలాంటి స్పష్టత రాలేదు సీఎం గారి ద్వారా ఎలాంటి కూడా వాళ్ళని పిలుచుకొని కూడా మాట్లాడనందుకు మరి నవంబర్ ఎనిమిది తారీఖున చిలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకొని తెలంగాణ భవన్ నుండి ఏసీ ఆఫీస్ వరకు చిలో ఢిల్లీ కార్యక్రమం పెట్టుకొని అక్కడ నిరసన ధర్నా చేయడం జరిగింది చేసిన తర్వాత కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు దీని మీద స్పందన లేక మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉమ్మడి పది జిల్లాలో కూడా ఇలాంటి నిరసన ధర్నాలు చేపట్టి మా లంబాడీ సామాజిక వర్గాన్ని చైతన్యం చేసి రానున్న రోజులో ఏదైతే ఈ కాంగ్రెస్ పార్టీ బీఫామ్ తీసుకొని నిలబడే నాయకులను తరిమి కొడతాం ఓట్ల ద్వారా బుద్ధి చెప్తాం ఈరోజు ఆదివాసీ సోదరులు ఒక రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ వస్తే మీకే ఉపయోగాలు ఉంటాయి మీరే లబ్ధి చెందుతున్నారు కదా దీంట్లో తీసేస్తే మీకు వచ్చే లాభం ఏందని నేను ప్రశ్నిస్తా ఉన్నా టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండడం వల్లనే కదా ఈరోజు ఏడు మంది ఎమ్మెల్యేలు ఉన్నారు టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉండడం వల్లనే కదా ఒక ఎంపీ ఉన్నారు మీకు మాకేమున్నది పది శాతం ఉన్నది దాంట్లో ఏడు శాతం మేమున్నా కూడా మాకు ఐదు మంది ఎమ్మెల్యే స్థానాలు ఉన్నాయి ఒక ఎంపీ స్థానం ఉన్నది కనుక మీరు ఒకసారి ఆలోచన చేయాలి టెన్ పర్సెంట్ రిజర్వేషన్ ఉంటేనే మీకు లబ్ధి జరుగుతుంది ఈ ఆదివాసీ ప్రజాప్రతినిధులు కొంతమంది ఎమ్మెల్యేలు కొంతమంది ఎంపీలుగా వెళ్ళడానికి చేస్తున్నటువంటి కుట్రలో భాగంలో మీరు చిచ్చుకో చిచ్చులో పడొద్దు ఎందుకంటే వాళ్ళు రాజకీయ స్వార్థం కోరం చేస్తున్నటువంటి ఉద్యమం కనుక ఆ అధర్మ యుద్ధం ఇది అధర్మ యుద్ధాన్ని ధర్మ కొట్టాలని తెర కొట్టాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పేసి ఏది గత తెలియస్తున్నా